రాత్రికాలపు ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, విడువక ఎడబాయక మీ కనుపాప వల్లే కాచి కాపాడుతున్న మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు మారని దేవుడో తండ్రి, మార్పు చెందని వాడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండు దేవుడవు, యుగ యుగములు కృపచూపు వాడవు, అద్భుత కరుడవు, ఆశ్చర్యకరుడవు. అయ్యా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. మమ్మను పాపం నుండి రక్షించినారు, అపవాది దాసత్వం నుండి విడిపించినారు, బానిసత్వపు బ్రతుకుల నుండి మమ్మను కాపాడినారు, సాతాను ఉరి నుండి రక్షించినారు, శత్రు భయాల నుండి, మరణ భయాల నుండి, పగవారి నుండి, దుష్టశక్తుల ప్రభావం నుండి, సాతాను కబంధ హస్తాల నుండి మమ్మను విడిపించి రక్షించినారు తండ్రి. మిమ్మను సేవించే గుంపులోనికి మమ్మను చేర్చినారు. అయ్యా, మా జీవితములను, మా బ్రతుకులను మీరు వెలిగించినారు. మా పట్ల మీరు చేసిన గొప్ప సహాయాన్ని బట్టి, రక్షణ కార్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి నీ ప్రియ బిడ్డలతో కలిసి మీ స్వరక్తమిచ్చి కొన్న జనాంగంలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, గణపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన దీనులంగా, దిక్కులేని వారిమిగా, దరిద్రులంగా చేరి మీకు మొరపెడుతున్నాము తండ్రి. మిమ్మను బ్రతిమిలాడుతున్నామయ్యా. మీరే మాకు దిక్కు, మీరే మాకు ఆశ్రయం, మీరే మాకు సహాయకుడు తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా రకరకాలుగా ఇబ్బందులకు గురవుతున్నాము దేవా, శోధనల పాలవుతున్నాము తండ్రి. సమస్యలను బట్టి, శ్రమలను బట్టి నలిగిపోతున్నాము ప్రవ్వా. దయచేసి మా బాధలను మీరు తీర్చండి దేవా. ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థిక సమస్యలు మమ్మల్ని రోజు రోజుకు కన్నీటికి గురి చేస్తున్నాయి, నెమ్మది లేకుండా చేస్తున్నాయి. అయ్యా, కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము, కానీ చేసే ఉద్యోగంలో వృద్ధి లేదు, వ్యాపారంలో అభివృద్ధి లేదు, చేతి పనులలో అపజయాల పాలవుతున్నాము. ఈనాడు గొప్ప గొప్ప చదువులు చదివి ఉద్యోగాలు లేక ఖాళీగా ఉంటూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. రకరకాల కోచింగులు తీసుకుని ఎలాంటి ఫలితం లేక బాధపడుచున్న ప్రియులుంటున్నారు. అయ్యా, కుటుంబాన్ని పోషించుకోలేక, అక్కరలు కొరతలు తీరక ఆహారం లేక, వస్త్రాలు లేక, ఉండడానికి సరైన గృహాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కారణాలను బట్టి అప్పుల భారాన పడి నలిగిపోతున్నారు దేవా. అప్పులు తీర్చలేని స్థితిలో ఉంటున్నారు దేవా. నిద్రలేని రాత్రులను గడుపుతున్నారు తండ్రి. బిడ్డలు భయపడుతున్నారు దేవా, కలవరంలో ఉంటున్నారు. ఇలాంటి ప్రియులనందరినీ కూడా మీరు కనికరించండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. వారి ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని మీకు మొరుపెడుతున్నాము దేవా. ఎంతో ఇష్టపడి ఒకరిని ఒకరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ఈనాడు శత్రువులుగా జీవిస్తున్నారు. కక్షలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు కలిగి బ్రతుకుతున్నారు. అనేకుల మాటలు నమ్మి వారి భార్య భర్తను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నువ్వేం తెచ్చావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం సంపాదించావు అని రకరకాల మాటల చేత ఒకరిని ఒకరు బాధించుకుంటున్నారు. సంతోషం లేని బ్రతుకులను గడుపుతున్నారు తండ్రి. విడిపోతున్నారు దేవా, విడాకులు తీసుకుంటున్నారు, హంతకులుగా మారుతున్నారు. ఏసయ్యా, దయచేసి భర్తను భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇద్దరూ మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని సేవిస్తూ మీకిష్టలుగా బ్రతుకుటకు సహాయం చేయండి. వారి మనసులను మీరు మార్చండి దేవా. విడిపోయిన భార్య భర్తలను, పిల్లలను మీరు కలపండి దేవా. కుటుంబమంతా ఒక్కటిగా చేరి మిమ్మల్ని సేవిస్తూ మీ యందు ఆనందించుటకు మీరే సహాయం చెయ్యండి. ఈనాడు పిల్లలు కూడా తల్లిదండ్రి మాట వినకుండా జీవిస్తున్నారు. మొండితనం కలిగి ప్రవర్తిస్తున్నారు. సెల్ ఫోన్కి, టీవీకి ఎడిక్ట్ అవుతున్నారు. చెడు స్నేహాలు, చెడు వ్యసనాలకు బానిసలుగా బ్రతుకుతున్నారు. అయ్యా, తల్లిదండ్రులకు దుఃఖకరంగా మారుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు భయం లేని వారిగా, మాట వినని వారిగా నడుచుకుంటున్న బిడ్డలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి హృదయాలను మీరు మార్చండి దేవా. ప్రతి తల్లిదండ్రి చిన్ననాటి నుండే మీ యొక్క భయం భక్తిలో బిడ్డల్ని పెంచుటకు సహాయం చెయ్యండి. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక, సంబంధాలు కుదరక బాధపడుచున్న యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి సాటి అయిన సహకారం దయచేయండి దేవా. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులతో వివాహాలు జరిగేలాగున మీరే సహాయం చెయ్యండి అయ్యా. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డలకు పెండ్లి చెయ్యాలంటే ఎంతో భయపడుతున్నారు, బాధపడుతున్నారు. కట్నాలు ఇచ్చుకోలేక, ఆస్తులు ఇవ్వలేక, కానుకలిచ్చే స్తోమత లేక, చేతిలో డబ్బులు లేక, అప్పిచ్చేవారు కానరాక, సహాయం చేసే దిక్కు లేక, పెండ్లి అంటేనే భారంగా బాధపడుతున్న తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కనికరించండి దేవా. వరకట్న వేధింపుల నుండి ఆడబిడ్డలందరినీ కాపాడండి దేవా. బానిస బ్రతుకుల నుండి విడిపించండి దేవా. ఎంతో మంది ఆడబిడ్డలు అత్తింటి వేధింపులు, భర్తల వేధింపులను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తండ్రి. ఈనాడు కన్న పిల్లలను కూడా చంపే తల్లిదండ్రులుంటున్నారు దేవా. దయచేసి ఇలాంటి వారందరి మనసులను మీరు మార్చండి దేవా. మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎంతో మంది విద్యార్థులు ఈ సమయాన రకరకాల ఎంట్రన్స్ టెస్ట్ల కోసం, రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతుండగా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఏమి ప్రిపేర్ అవ్వాలో, ఏమి చదవాలో ప్రతిదీ మీరే వారికి తెలియజేయండి దేవా. నాయన, బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి. ఈనాడు బిడ్డలు రాసే ప్రతి పరీక్షలో కూడా మంచి మార్కులు సాధించేలాగున, ప్రతి సబ్జెక్ట్లో క్వాలిఫై అయ్యేలాగున మీరే కృప చూపించండి దేవా. బిడ్డలు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలో, ఏ కాలేజీలో చదవాలో, ఏ రకంగా ముందుకు సాగాలో అర్థం కాక కలవరంలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న వారి ఎడల కూడా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఏ ఒక్క విద్యార్థికి కూడా ఇయర్ వేస్ట్ అవ్వకుండా సహాయం చేయండి. బిడ్డల కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఆశలను నెరవేర్చండి దేవా. ఆర్థిక సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. దుష్టుల నుంచి రక్షించండి దేవా. అపవాది నుండి దూరపరచమని, శత్రువుల నుండి, పగవారి నుండి బిడ్డలందరినీ కాపాడమని, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు బిడ్డలు ఏమి చదవాలో, ఎలా చదవాలో, చదివినవి ఏ విధంగా గుర్తుంచుకోవాలో తెలియక, సరైన గైడెన్స్ లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ పట్ల మీ గొప్ప సహాయాన్ని అందించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనిని, ప్రతి ఒక్క ప్రయత్నాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వారిని అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. అత్యున్నతంగా దీవించండి దేవా. మీరే హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మా జీవితాలలో అద్భుతాలను జరిగించండి దేవా. ఈనాడు మేమంతా మీ యొద్ద నుండి లెక్కలేనన్ని అద్భుతములు పొందుకొని మీ మహాకార్యములను చూసే ధన్యతను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు మాత్రమే మా జీవితాలలో మహాకార్యములు చేయగల ఒకే ఒక్క దేవుడవు తండ్రి. అద్భుతాలను చేసే గొప్ప దేవుడవైన మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా, మీరు అద్భుతకరుడవని, ఆశ్చర్యకరుడవని మేము నమ్ముచున్నాము దేవా. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాటను మా జీవితంలో నెరవేర్చండి దేవా. సమస్త కార్యములను మా ఎడల జరిగించండి దేవా. మీ యొద్ద నుండి గొప్ప గొప్ప కార్యములను పొందుకొని మీకు కృతజ్ఞులంగా జీవించుటకు, ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రియులు ఏ పనులనైతే చేయలేకపోయినారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ మనిషిని బట్టి మోసపోయారో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని ఆదరించండి దేవా, ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమంతటిలో ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా పాపం చేశామో, ఏ విషయంలో అవిధేయతగా నడుచుకున్నామో, ఎంతగా మిమ్మను దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మను మన్నించండి దేవా. మీ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరచండి దేవా. పాపానికి దూరంగా ఉంటూ చెడును అసహించుకుంటూ మీకిష్టంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో ఉండే పాపాలను శాపాలను దూరపరచండి దేవా. ఆ పాపాలు శాపాలే బిడ్డలకు ఆశీర్వాదములుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారసత్వపు రోగాల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. అంగవైకల్యం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు చూడలేక, నడవలేక, మాట్లాడలేక, మనుషుల్ని గుర్తుపట్టలేక ఇంకా రకరకాల బాధలను బట్టి కన్నీరు కార్చేవారిగా ఉంటున్నారు దేవా. వారి విలువైన జీవితాలను ఎంతో నష్టపరుచుకుంటున్నారు దేవా. అయ్యా, వారిని చూసి తల్లిదండ్రులు ఎంతో దుఃఖానికి గురవుతున్నారు దేవా. మా బిడ్డల పరిస్థితి ఎందుకు ఇలా ఉంది, మేమేం పాపం చేశాము, నా బిడ్డ నడవలేదా, నా బిడ్డ చూడలేదా, నా బిడ్డ మాట్లాడదా అని ఇలా రకరకాలుగా బాధలు పడుచున్న తల్లిదండ్రుల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలలో ఉండే లోపాలను సంపూర్ణంగా తొలగించండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని, చక్కటి అవయవములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువును మీరు ముట్టండి దేవా. ఎలాంటి అవయవ లోపంతో బిడ్డలు బాధపడుచున్నప్పటికీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ప్రతి అవయవం చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి దేవా. గర్భం సమయంలో వచ్చే ప్రతి నొప్పిని, బాధను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నెలలు నిండే కొద్దీ బిడ్డలు పడుకోవాలన్నా, లేవాలన్నా, కూర్చోవాలన్నా, నడవాలన్నా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు దేవా. దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండి మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలు వెళ్లాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తానుసారమైన సమయంలో వీసా పొందుకొనుటకు మీరు సహాయం చేయండి దేవా. ఈనాడు కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కార్పొరేట్ యజమాన్యులు మరి బిడ్డల్ని చక్కగా ప్రేమించేలాగున ఎలాంటి ఒత్తిడికి గురి చేయకుండా మీరే వారిని కాపాడండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. అయ్యా, ఈనాడు చదువుకు భయపడి ఒత్తిడిని తట్టుకోలేక ఏ ఒక్కరూ కూడా ఆత్మహత్యకు పాల్పడకుండా సహాయం చేయండి. ప్రతి బిడ్డకు ధారాళంగా జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. పిరికితనం గల హృదయాన్ని తీసివేయండి దేవా. ధైర్యంతో నింపండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. ఎంత కష్టమైనదైనా చక్కగా చదివేలాగున ప్రతి బిడ్డను కూడా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కాలేజీ హాస్టల్ యజమాన్యులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు అనారోగ్యాన ఉన్నప్పుడు చక్కగా చూసుకునే మనసును వారికి దయచేయండి ప్రవ్వా. ఈ విధంగా హాస్టల్లో చదువుతున్న బిడ్డలందరినీ కూడా మీరే రక్షించమని, కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరుల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, రూమ్స్లలో హాస్టల్స్లలో ఉంటుండగా మీరే వారిని కాపాడండి దేవా. దుష్టు నుంచి, శత్రువుల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మారు మనసు రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే పాపంలో, లోకంలో చెడు వ్యసనాలకు బానిసలుగా బ్రతుకుతున్నారో అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా. ప్రతి చెడు నుంచి సంపూర్ణంగా విడిపించండి దేవా. బానిసత్వ బ్రతుకుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయంలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు సంపూర్ణంగా దూరపరచండి. భయాల నుండి, బాధలు, కృంగుదల, వేదనల నుండి బిడ్డలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ సజీవులనుగా ఉంచండి. రేపు ఉదయమే మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ ఏ అంశం గురించి ఎవరి గురించి మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని నాయన నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.